స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా కావలిలో స్థానిక ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. అందులో కావలి ఐకాన్ ఒకటి, అదేవిధంగా ఫోటో గ్యాలరీ, అలాగే సెల్ఫీ పాయింట్ ఒకటి. వీటన్నిటి గురించి మనతో పాటు కావ్య కృష్ణారెడ్డి ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తీసుకుందాం. సార్ చెప్పండి సార్, ఏర్పాట్లు చేశారు, అయితే అసలు ఐకాన్గా ఏది ఏర్పాటు చేశారు?
ముఖ్యంగా కావలి నియోజకవర్గంలో యువతకి కానీ ప్రజలందరికీ కూడా కావలి మీద మమకారం పెరగాలి, కావలిని ప్రేమించాలి. తల్లిని ఎలా అభిమానిస్తామో అదేవిధంగా మనం జన్మభూమిని మనం ప్రేమించాలి. కాబట్టి ఆ ప్రేమను పెంచేందుకు కానీ ఐ లవ్ కావలి, మేము కావలి వాసులం, మా కావలిని మేము ప్రేమిస్తున్నాం అని చెప్పుకునేదానికి విధానంగా ఐకానిక్గా ఐ కావలి అనేటువంటి, ఐ లవ్ కావలి అనేటువంటి ఏర్పాటు చేయడం జరిగింది.
అలాగే జాతీయ జెండాను కూడా వంద అడుగుల ఎత్తులో ఏర్పాటు చేయాలంటున్నారు, దీని ఉద్దేశం ఏంటి సార్?
దుర్మార్గంగా రాక్షస ప్రభుత్వం గతంలో కావలి ప్రజలందరికీ దాహర్తిని తీర్చడానికి అరవై రెండు కోట్ల రూపాయలతో కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ ఇస్తే దాన్ని మా యువ నాయకుడు పంచాయతీరాజ్ మినిస్టర్గా ఉన్నటువంటి అప్పటి మా పంచాయతీరాజ్ మినిస్టర్ అయినటువంటి శ్రీ నారా లోకేష్ బాబు గారు దాన్ని శంకుస్థాపన చేయడం జరిగింది. అటువంటి స్తూపాన్ని ప్రజలందరికీ నీళ్లు తాగటం ఇష్టం లేని ప్రతాప్ కుమార్ రెడ్డి గారు రేత్రి దుండగుల చేత రేత్రి దాన్ని కూలదోల్చాడు. ఎక్కడైతే అతను కూలదోశాడో అక్కడ పది అడుగులు ఎత్తున్నటువంటి స్తూపాన్ని కూలదోస్తే వంద అడుగులు ఎత్తులుండే జెండాని మేము కావలి తెలుగుదేశం కమిటీ ఈరోజు నాటుతుంది. ప్రజల్లో దేశభక్తి పెరగాలి, దేశం యొక్క విశిష్టత తెలియాలి. ఎంతోమంది కొన్ని కోట్ల మంది ప్రాణ త్యాగాలు చేస్తే ఈ దేశానికి స్వతంత్రం వచ్చింది. అంతమంది త్యాగమూర్తుల యొక్క ఫలితం మనం పీల్చే గాలి, మనం నడిచే నడక అంతా కూడా వాళ్ళ త్యాగం. ఈ రోజున యువత నిర్వీర్యం అయిపోతుంది, దేశం యొక్క గొప్పతనం తెలుసుకోలేకపోతున్నారు. స్వాతంత్ర దినానికి రిపబ్లిక్ డేకి కూడా తేడా తెలియని పరిస్థితుల్లో తల్లిదండ్రులు పిల్లల్ని పెంచుతున్నారు. పిల్లల్లో దేశభక్తి రావాలి, వాళ్ళ దేశాన్ని మీద ప్రేమను పెంచుకునే విధంగా జాతీయ జెండాని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
అలాగే ఇక్కడ చూస్తే ఫోటో గ్యాలరీ కూడా ఏర్పాటు చేశారు, మహనీయుల ఫోటోలు పెట్టారు, రాజకీయ నాయకుల ఫోటోలు పెట్టారు. దీని ఉద్దేశం ఏంటి సార్?
ముఖ్యంగా కావల్లో పంతొమ్మిది వందల యాభై రెండులో కావలి నియోజకవర్గం ఏర్పడింది. నాటి నుంచి నేటి వరకు కూడా వివిధ పార్టీల్లో వివిధ రకాలైనటువంటి వ్యక్తులు ఎమ్మెల్యేలుగా పదకొండు మంది రావడం జరిగింది. వారందరూ కూడా నిరంతరం కూడా కావలి అభివృద్ధికి కృషి చేసినటువంటి వ్యక్తులే. వాళ్ళని కావలి ప్రజలందరికీ పరిచయం చేయాలన్న ఆలోచనతో పదకొండు మంది యొక్క వాళ్ళ ఫోటో గ్యాలరీలు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. రాజనాల గారు కావలి వాస్తవుడు, ఆయన గుర్తు చేస్తూ కావలిలో ఈరోజు నాది ఒక ఫ్రేమ్ను ఏర్పాటు చేయడం జరిగింది. కొన్ని లక్షల మందికి విద్యా బుద్ధులు నేర్పినటువంటి దొడ్ల రామచంద్రారెడ్డి గారి చిత్రపటాన్ని ఇక్కడ ఏర్పాటు చేస్తూ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఎయిర్పోర్ట్ దామారం దగ్గర ఎయిర్పోర్ట్ కానీ, ఫిషింగ్ హార్బర్ కానీ, రామాయపట్నం పోర్టు కానీ ఇవన్నీ కూడా కావలి కోసం తీసుకొచ్చినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అందుకోసం చంద్రబాబు నాయుడు గారిని కావలి వాస్తవ్యత పక్కన ఆయన కూడా ముఖ్యమంత్రిగా ఈరోజు అక్కడ చిత్రపటాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ పింగళి వెంకయ్య గారు జెండా సృష్టికర్త. అదేవిధంగా జనగణమన రవీంద్రనాథ్ ఠాగూర్ గారు, వందే మాతరం బంకిం చటర్జీ గారు, మా తెలుగు తల్లి శంకరంబాడి సుందరాచారి గారు, వీళ్ళందరూ కూడా సమాజ సేవ చేసినటువంటి వ్యక్తులు. నిరంతరం కూడా వాళ్ళ పాటలు పాడుతున్నా వాళ్ళు ఎవరు రచించారో తెలియదు కాబట్టి వాళ్ళని కావలికి పరిచయం చేయాలన్న ఆలోచనతో వారి యొక్క చిత్రపటాలను ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం పద్నాలుగు ఫోటోలు అటువైపు పెట్టాం. అదేవిధంగా ముఖ్యంగా ఇద్దరు నాయకులు ఇక్కడ గొప్ప నాయకులు, ఒకటి హింసావాదంతో కాదు అహింసావాదంతో దేశానికి స్వతంత్రం తెచ్చిన గాంధీ గారిని పరిచయం చేస్తూ గాంధీ గారిని నిలువెత్తు రూపంలో ఆయన్ని ప్ర చిత్రీకరించడం జరిగింది.
అలాగే
అదేవిధంగా తెలుగువాడి యొక్క గొప్పతనం, తెలుగు భాష గొప్పతనం, భారతదేశంలో హిందీ తర్వాత తెలుగు భాషని రెండో భాషగా తీసుకొచ్చేదాన్ని కృషి చేసినటువంటి తెలుగువాడి యొక్క గొప్పతనాన్ని కీర్తించినటువంటి ఎన్టీ రామారావు గారిని ఒకవైపున ఈరోజు మోరల్స్గా ఏర్పాటు చేయడం జరిగింది. ముప్పై మోరల్స్ ఈ రోజున ఇక్కడ ఈ గ్యాలరీలో ఏర్పాటు చేయడం జరిగింది.
అలాగే ఇప్పుడు ఐ లవ్ కావాలని ఒక సెల్ఫీ పాయింట్ను కూడా ఏర్పాటు చేశారు. దీని ఉద్దేశం ఏంది?
ఇక్కడికి అందరూ కూడా కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ రావాలి, కావలిని ప్రేమించాలి. జాతీయ జెండా మన నెత్తిన ఉంది, ఎప్పుడు ఆ అండదండలు జెండా నీడను మనం బతకాలి. ఆ జెండా ఉన్నంతకాలం మన మన భారతదేశానికి ఏమి కాదని నినాదం కోసం నెత్తిన జెండా పక్కన ఐ లవ్తో పాటు ఒక సెల్ఫీని తీసుకుంటే మన గర్వంగా నా వెనక ఈ దేశం ఉందని చెప్పుకునే విధంగా దీన్ని సెల్ఫీ పాయింట్గా చిత్రీకరించడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా భాగంగా ఈ కావలికి ఏ బంధువులు వచ్చినా ఆ ఇంటి వాసులు దగ్గరకు వచ్చి ఆ బంధువులకి సెల్ఫీ పాయింట్లో ఒక సెల్ఫీ బహుమతిగా ఇచ్చే విధానం. అదేవిధంగా కావలికి ఏ ఉద్యోగస్తుడు కొత్తగా ఇక్కడికి అపాయింట్ అయ్యి వచ్చినా ఫస్ట్ కావలికి వచ్చి ఇక్కడ సెల్ఫీ పాయింట్ తీసి మేము కావలిని ప్రేమిస్తున్నాం, అందుకోసం ఇక్కడ ఉద్యోగ ధర్మం గురించా ఈ కావలికి వచ్చామనే సంకేతాన్ని తెలుపుతేస్తూ ఇక్కడ సెల్ఫీ పాయింట్ తీసుకునే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది.
అయితే మొత్తానికి ఈ ప్రజల్లో కావచ్చు, అదేవిధంగా యువకుల్లో కావచ్చు, యూత్లో కావచ్చు, జాతీయవాదాన్ని పెంపొందించడం కోసం జాతీయ జెండాను ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా స్వాతంత్రం అప్పుడు ఎవరైతే స్వాతంత్రం కోసం కష్టపడ్డారో వాళ్ళందరూ వాళ్ళకి సంబంధించిన ఫోటోలను, వాళ్ళ పేర్లను కూడా పరిచయం చేయాలని, అలాగే ఈ కావలికి సంబంధించిన స్థానికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా సొంత ఊరిపై అభిమానాన్ని చాటించే విధంగా ఐ లవ్ you కావాలి అనే విధంగా ఒక సెల్ఫీ పాయింట్ ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పేసి కావ్య కృష్ణారెడ్డి చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ ప్రదీప్తో దేవకుమార్, ten TV, కావలి.